తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులకు 6,000 రూపాయల పింఛను ఇస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. సత్తెనపల్లిలో చంద్రబాబును వీహెచ్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పలువురు దివ్యాంగులు కలిశారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్న చంద్రబాబు తీవ్రంగా చలించిపోయారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమాన్ని గాలికొదిలేసిందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పింఛన్ల నగదును పెంచాల్సింది పోయి దివ్యాంగుల పింఛన్లను అకారణంగా తొలగించారని దుయ్యబట్టారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దివ్యాంగులకు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చిన 3,000 పింఛన్నే నేటికి ఇస్తున్నారని, తాము అధికారంలోకి రాగానే ఏకకాలంలో వారి పింఛన్ను 6,000 రూపాయలకు పెంచుతామని మాటిచ్చారు. చంద్రబాబు నిర్ణయం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వీహెచ్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగతో పాటు దివ్యాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ గోనుగుండ్ల కోటేశ్వరరావు, వీహెచ్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు అన్యం చిన్న సుబ్బయ్య యాదవ్ అధిక సంఖ్యలో దివ్యాంగులు పాల్గొన్నారు.
చేసిన మళ్ళా మిమ్మల్ని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించి ఆ విధంగా పనిచేయడానికి ఏం అవసరమో అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎస్ సార్, అవును సార్.
ఈరోజు మీరు అందరికీ ఒక పక్క కృష్ణమాదిగ ఎప్పటి నుంచో మీకోసం పోరాడుతున్నాడు.
అవును సార్, అవును సార్.
మన కోటేశ్వరరావు అయితే మీకోసం ఒకప్పుడు కాదు, కార్పొరేషన్ చైర్మన్గా ఎనలేని సేవలు అందించాడు.
ఎస్ సార్.
ఆ రోజు నేను చూశాను, ఏదైతే మోటార్ బైక్స్ కూడా మీకు అందరికీ ఇప్పించిన ఘనత కోటేశ్వరరావు గారికి దక్కింది.
అటు చెప్తున్నా చూడే.
చెప్పడం వేరే, దాన్ని అమలు చేయడం వేరే. ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ వికలాంగుల దినోత్సవాన్ని కూడా తూచాగా తప్పకుండా చేసేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడే మీకోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మన మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత, మీరు చెప్పిన పనులు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ 6,000 రూపాయలు పెన్షన్ అడిగారు. చాలా కష్టాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వంలో మొత్తం అప్పులు అయిపోయినాయి.
అయిపోయింది సార్.
నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఏమైనా చేయగలుగుతామా లేదని కూడా అనుమానం ఉంది. అయినా కూడా మీ కష్టాలు దృష్టిలో పెట్టుకొని ఈ 6,000 రూపాయలు పెన్షన్.
చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, జై చంద్రన్న, జై కృష్ణన్న.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.